ప్రస్తుతానికి ఇక్కడికి ఏదైతే స్థానిక ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఇక్కడ చేరుకొని హైడ్రా అధికారులకు సంబంధించి కూడా ఇక్కడ పనులను కూడా ఆపేసిర్రు. బాధితులు కూడా మరి మాకు న్యాయం చేయాలని ఆయన కాళ్ళ మీద పడినటువంటి సందర్భం కూడా ఇక్కడ ఉంది. ప్రస్తుతం ఏదైతే మహిళ మనతోటి ఉంది, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
15 సంవత్సరాల నుంచి ఉంటున్నాం సారు. మా సొంతం జాగాలు కావు, ప్లాట్ కిరాయి కట్టి ఉంటున్నాం. ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అంటే వీడికి 3-5 సార్లు సార్ కొలవటం వాటి లేడీస్ని కూడా కొట్టిర్రు, మళ్ళా ఇల్లు కూడా కొట్టిర్రు. ఫస్ట్ బట్టలు పోయినాయి, ఇప్పుడు బట్టలు పోయినాయి. ఫస్ట్ 10 తులాలు బంగారం పోయింది, దొరకలేదు సార్. ముగ్గురు మనవాళ్ళు చచ్చిపోయారు. ఈడికి వచ్చినాక ఒక మనవరాలు చచ్చిపోయింది. నిన్న కూడా మీడియాలు చూపించినాం. ఇప్పుడు కూడా పొద్దుగాల మా చెల్లె నొప్పులు వస్తుందంటే హాస్పిటల్కి పోయినాం. 5 గంటలు వేసి వచ్చేవరకు ఇల్లు కొట్టిర్రు సార్. మొత్తం చీరలన్నీ ఆ చెత్తలనే ఉండే, తీయమంటే తీస్తలేరు.
హాస్పిటల్కి ఎందుకు పోయారు?
మా చెల్లె డెలివరీకి ఉంది, ఫోన్ చేస్తే 4 గంటలకే పోయినాం, వచ్చేవరకు ఇల్లు కొట్టిర్రు సార్.
ఇప్పుడు డెలివరీ అయితే మళ్ళీ వచ్చి ఎక్కడ ఉంటారు మీ చెల్లె వాళ్ళు కావచ్చు మీరంతా?
ఇంకా ఏం చేయాలి, వచ్చి నీకు ఉండనీకి స్థలమే లేదు, రోడ్డు మీద బతికే మాది సార్. నీకు కాలు మొక్కుతా. ఈ దేవేంద్ర రెడ్డి ఇప్పిస్తా ఇప్పిస్తా అని ఓట్లు ఇప్పించుకుండు, మా నెత్తి మీద మంచిగా మా బోడగుండు కొరుకుతుంది సార్. ఆయన ఇచ్చేది లేదు, మేము తీసుకునేది లేదు. ఓట్లేసి మాకు ఇక్కడనే ఉండయి, ఓట్లు ఇక్కడనే ఉండయి. ఇస్తా ఇస్తా అంటుండి ఇస్తలేడు చేస్తాడు. మమ్మల్ని ఇప్పుడు నెత్తి మీద మూట పెట్టుకొని పోలేడా బతకాళ్ళు, కూలి చేసుకుంటే వెళ్తా లేకపోతే లేదు సార్. ఇట్లా మా అది దేశ ప్రభుత్వం గవర్నమెంట్ లెక్కల ఇట్లా జరుగుతుంది. పేదలకు న్యాయం చేయరంట, ఉన్నోనుకున్నోడే ఇల్లు కట్టించుకుంటాడంట. మేము కంకరాలు కొట్టి బతికేటోళ్ళకు ఇల్లు కట్టిస్తే ఏం పోయింది? కాలు స్థలం చూపెట్టమన్నా మంచికి 20 గజాలు, 3 కుటుంబాలు ఉన్నాయి మా ఇంట్లో. గుడిసె చేసుకుని బతాం. దేవేందర్ రెడ్డి అన్న నీ కాలు మొక్కుతానా కూడా ఆయన కలికిరి వస్తలేదు. వీడికి 3 సార్లు గోలు కొడితే బాగుందేమో. మాకు కూడా కలెక్టర్ ఎరక, ఎమ్మెల్యే ఎరక, కేసీఆర్ ఉన్నప్పుడు ఇట్ట కాలే, ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇట్ట కాలే, మళ్ళా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఇట్ట కాలే. ఈయన వచ్చినాకనే ఇట్లా అవుతుంది సార్. మా గుడిసెల కాడకైతే ఎవరు రాలే.
ఇది కూడా నడిచేదంతా కూడా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ పాలన కొనసాగిస్తున్నాం, పేదలందరూ కూడా ఇల్లు కట్టిస్తామని చెప్తున్నారు కదా.
అయ్యయ్యో ఇల్లు కట్టించి పోకుండా మాకు బల్ప ఉండేనికే ఇల్లు కట్టించి పోతుంటిమి, మంచిగా ఇళ్ళలో ఉంటుంటిమి. మొత్తుకొని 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 2 ఏళ్ళ నుంచి పోయిన ఆనకాలం నుంచి పడితే ఇప్పుడు మళ్ళీ ఆనకాలం వచ్చే. మా గుడిసెల మీద పగబట్టే వదలు. మాకేమైనా కాలు సాగమన్నా ఇందిరమ్మ ఇల్లు అన్న డబుల్ బెడ్రూమ్ చూపిస్తే పోతాం కదా సార్.
అవును.
అట్లా లేదు ఇట్లా లేదు. ఇప్పుడు మూట నెత్తి మీద పెట్టుకొని ఇంకా బొంబాయి పోతున్నాం మాకు, కానీ అడక తినకుండా పోవాలి సార్. ఏం లేదు ఇక మా చేతిలో. మాకు ఊళ్ళో ఇల్లు లేదు, మహబూబ్నగర్ చెట్టాకు పొలం లేదు, ఈ శారానంత ఇల్లు లేదు.
ఏ ఊరు?
మీకు కావాలంటే తీసుకుపోయి చూపిస్తాం మేము.
రేవంత్ రెడ్డి.